నమస్తే అండి, నా పేరు రాధాకృష్ణ అండి. మాది ఖమ్మం జిల్లా బోనకల్ మండలం రాయనపేట విలేజ్ అండి. మనకి ఇప్పుడు మిర్చి తోటల్లో మనకి బాగా మైనస్ అయిందంటే ఈ 2 ఇయర్స్ నుంచి ఈ బ్లాక్ త్రిప్స్ అండి. ఈ బ్లాక్ త్రిప్స్ వల్ల మిర్చి తోటలు అసలు ఇక మానేద్దాం అనుకుంటున్నారు రైతులు. ఆ మానేసే టైంలో నాకు ఈ స్వస్తిక్ తేజ వల్ల అసలు ఇంకా 10 ఎకరాలు వేసుకున్నా కూడా మనకి భయం లేదు. ఏ మందు కొట్టినా రికవర్ అయిపోతుందండి. మిగతా వెరైటీలు ఏమైందంటే అసలు మలుచుకొని పోతున్నాయండి. ఒకసారి త్రిప్స్ వచ్చిందంటే అది ఎన్ని మందులు కొట్టినా కూడా రికవరీ కావట్లేదు. ఇది ఏ మందు కొట్టినా కూడా రికవర్ అయిపోతుంది. దీనివల్ల పెట్టుబడి తగ్గిపోతుంది రైతుకి. నేను ఆ వెరైటీలకి 3 రోజులకు ఒకసారి కొడితే దీనికి వారానికి ఒకసారి కొడతాను. మేము ఈ స్వస్తిక్ సీడ్ గురించి యూట్యూబ్లో చూసామండి ఫస్ట్ లాస్ట్ ఇయర్. మేము బుక్ చేసుకొని గుంటూరు వెళ్ళి సీడ్ తెచ్చుకున్నామండి. సీడ్ తెచ్చుకొని నర్సరీ ఇచ్చాము. 4 ఎకరాలకి 55 ప్యాకెట్లను బుక్ చేసుకుంటే 7 ఎకరాలకు వచ్చిందండి 55 ప్యాకెట్లు నారు. మొలక శాతం బాగా వచ్చింది. ఆ నర్సరీ మా ప్యాకెట్లు ఇస్తే మనకి ట్రేకి వచ్చేసి 98 హోల్స్ ఉంటాయి కదా, 98 హోల్స్లో మనకి 96 అట్లా వచ్చినాయి మొలక శాతం. ప్రతి నారు మొలక శాతం ఎక్కువ వచ్చింది. వేరు వ్యవస్థ దృఢంగా వచ్చిందండి. మేము ఫస్ట్ పాటప్పటికే వేరు పట్టెల్లోకి వచ్చేసింది. మిగతా వెరైటీలు ఏంటంటే మనం చేనుకి అమ్మేటప్పుడు వేరు పట్టెల్లోకి వస్తుంది. మనకి సెకండ్ పాటప్పటికే వేరంతా పట్టెల్లోకి వచ్చింది. మిగతా వెరైటీలో ఎకరానికి 3000 పడితే మాకు 4 ఎకరాలు మొత్తం మీద 3000 చావు మొక్కలు పట్టినాయి. ఎంత వర్షం ఈ సంవత్సరం విపరీతమైన వర్షాలండి మాది. అయినా కూడా వేరుకుళ్ళుడు కానీ ఎట్లాంటి సమస్య లేదండి ఈ సీడ్కి. కింద నుంచి మంచిగా కొమ్మలు వచ్చినాయి. తర్వాత చిక్కడ కాపండి, దగ్గర కాపు. మిగతా ఏమైనా ఏంటంటే చెట్టు చూసి ఓ హైట్ ఉంటుంది, అక్కడ కాయ అక్కడ కాయ అంటే వెడం ఉండేది. ఇది మనకి చిక్కడ కాపు, కాయ కాయకి గనుపు గనుపుకి చాలా దగ్గర. తర్వాత వచ్చేసి మనకి ఇప్పుడు మెయిన్ మిర్చి తోటలో సమస్య ఏంటంటే త్రిప్స్, ఈ బ్లాక్ త్రిప్స్. ఈ బ్లాక్ త్రిప్స్ మా దాంట్లో ఇప్పుడు త్రిప్స్ ఉన్నట్టు కూడా కనపట్లేదండి. ఏ మందు కొట్టినా కూడా రిసీవ్ చేసుకుంటుంది, విడిపోతుంది ముడత, కాపు వచ్చేస్తుంది. దగ్గర దగ్గర మా విలేజ్లో నెక్స్ట్ ఇయర్ తేజ అనే వెరైటీ అని వేస్తే మా విలేజ్ మొత్తం స్వస్తిక్నే ఎంచుకుంటారండి. నాకు తెలిసి వెయిట్ ఉంటుంది, గట్టిగా ఉంటుంది. పచ్చికాయ కలర్ బాగుంది, పండుకాయ కూడా కలర్ బాగుంది సార్. మంచి అసలు నీట్గా కనబడుతుంది. నేను మొత్తం 10 ఎకరాలు వేసాను. అవి 3 ఎకరాలు 3 ఎకరాలు, ఇది 4 ఎకరాలు వేసాను. నన్ను ఈ సంవత్సరం ఇదే కాపాడుద్దని అనుకుంటున్నాను స్వస్తిక్ సీడ్స్. నేను ఈ సంవత్సరం స్వస్తిక్ తేజ 4 ఎకరాలు వేసానండి. ఇప్పుడు మీకు కనపడేది 4 ఎకరాల ఫీల్డ్. ఈ 4 ఎకరాలు వచ్చేసి నేను 35 నుంచి 40 క్వింటాలు అంటే మ్యాక్సిమం 160 క్వింటాలు, 150 నుంచి 160 క్వింటాల వరకు దిగుబడి సాధిస్తానని ఆశిస్తున్నానండి. నేను లాస్ట్ 10 ఇయర్స్ నుంచి మిర్చి సాగు చేస్తానండి. ఇంత మంచి విత్తనం ఇంతవరకు కనపడలేదండి. నల్లి అసలు దీనికి మనకి నల్లి మామూలుగా తెల్లదోమ టైప్ అండి. దీనికి నల్లి మిగతా వెరైటీలు నల్లి వస్తే అసలు అది దాన్ని మర్చిపోవడమేనండి ఆ ఫీల్ని. దీనికి తెల్లదోమ టైప్, మందు కొడితే ఏమంటే రికవర్ అయిపోతుంది. నల్లి చాలా బాగా తట్టుకుంటుంది. సో ఈ రైతులందరూ ఈ స్వస్తిక్ సీడ్స్ని వేసుకొని మంచిగా ఉంటారని నేను ఆశిస్తున్నాను.
Swastik Teja.